ఎవ్రీవన్, ఈరోజు నేను డిస్కస్ చేసే టాపిక్ వచ్చి మన ఛానల్కి వచ్చిన ఒక కమెంట్ అండి. దాని గురించి డిస్కస్ చేస్తూ మునక్కాయలు అనేది హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. నమస్తే, నేను మీ Anusha. Welcome to Anusha Bellam. First time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ చేసిన వాళ్ళు వచ్చి భార్గవి paka, మా టెర్రస్ పైన బకెట్లో ఉన్న మునగ చెట్టు పూత ప్రతిసారి రాలిపోతుందండి, టిప్స్ చెప్పండి. భార్గవి గారు, మీరు మునగ చెట్టు బకెట్లో పెట్టానన్నారు. బకెటా అంటే సరిపోతుంది నాకు తెలిసి. దీనికి మినిమం కంటైనర్ సైజ్ వచ్చి 12 by 12 grow bag కానీ సరిపోతుంది. మరియు మీరు చెట్టు తెచ్చి పెట్టారా, కొమ్మ తెచ్చి పెట్టారా, లేక విత్తనం ద్వారా వేసుకున్నారా అన్నది చెప్పలేదు. మీరు కానీ చెట్టు నుంచి కొమ్మ తెచ్చుకున్నట్లయితే ఆల్రెడీ కాయలున్న చెట్టు కాబట్టి కాయలు కంపల్సరీగా కాయాలి. లేదా మీరు విత్తనాల ద్వారా పెంచుకున్నట్లయితే దీంట్లో రెండు రకాలు ఉంటాయండి. దీనిలో వచ్చే పువ్వులోనే మెయిలు ఫీమేలు రెండు కలిసిన పువ్వు ఉంటేనే మనకి కాయలు వస్తాయి. 99% ఏ విత్తనం ద్వారా పెట్టుకున్నా, ఏ కొమ్మ ద్వారా పెట్టుకున్నా కానీ మెయిలు ఫీమేలు రెండు కలిసి ఉన్నదే, అంటే సిగ్మా మరియు పాలిను రెండు కలిసినవే ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి ఓన్లీ మెయిల్ ఫ్లవర్సే వస్తాయి. అలా వచ్చే మొక్కకి కాయలు అనేది రావండి. ఓన్లీ మెయిలా ఫీమేల్ కూడా కలిసి ఉన్న చెట్ట అనేది మీకు ఎలా తెలుస్తుంది అంటే, మీరు పూత వస్తుంది అంటున్నారు, కాయలు రావట్లేదు అంటున్నారు. కాబట్టి నేను ఒక రెండు టిప్స్ చెప్తాను. ఆ రెండు టిప్స్ చేసి చూడండి, ఆ తర్వాత ఏదైనా పూత నిలబడుతుందేమో. ఏంటంటే ఫస్ట్ టిప్ వచ్చి ఆ పూత మీద పుల్ల మజ్జిగ రోజు విడత రోజు చల్లండి అండి. పులిసినవి అంటే ఒక గ్లాసు పుల్ల మజ్జిగ లేదా పుల్ల పెరుగుకి పదింతలు నీళ్లు కలుపుకొని ఒక బాటిల్కి ఏదైనా రంధ్రం చేసుకొని, లేదా మీ దగ్గర ఏదైనా స్ప్రేయర్ బాటిల్ ఉంటేనో ఇట్లాగా స్ప్రే చేయండి. ఆ పూత మీద రోజు విడత రోజు స్ప్రే చేసి చూడండి. ఒక నెల రోజులు చూడండి. అప్పటికి ఆ పూత ఉన్నప్పుడు చెయ్యండి. ఆ పూత నిలబడి పింద నిలబడిందా, అది మెయిలు ఫీమేలు రెండు కలిసి ఉన్న మొక్క, నీకు కాయలు వస్తుంది అని అర్థం. లేదా నాకు రాలేదండి, పూత నిలబడలేదండి అంటారా, అప్పుడు వచ్చేసి అది ఓన్లీ ఆకులకి మాత్రమే మీకు ఉపయోగపడే మొక్క, కాయలు అనేది రాదు అని అర్థం. మీరు నాకు చేసిన కమెంట్లో కూడా పూత వస్తుందనే రాస్తున్నారు, కానీ ఎక్కడ పిందె వచ్చింది, పిందెను గమనించానని మాత్రం మీరు రాయలేదు. కాబట్టి ఈ చిట్కా ఫాలో అవ్వండి. రెండోది వచ్చి మొక్కకి ఎక్కడైనా కటింగ్ లాగా చెయ్యండి. ఆ మొక్క మూడొంతులు వదిలేసేయండి. మీ మొక్క ఉన్న సైజుని బట్టి మూడొంతులు వదిలేసి ఏదైనా చాకుతో షార్ప్గా ఘాటులా పెట్టండి. మొక్క చనిపోయేట్లు కాదు, గుర్తుపెట్టుకోండి. మూడు వంతులు మొక్కని మాత్రం మీరు డిస్టర్బ్ చేయకండి. మీకు ఉండే సైజుని బట్టి ఆ పైన ఉండే ఒక పావు భాగాన్ని చాకుతో షార్ప్గా చేయడానికి ట్రై చేయండి. కొంచెం డ్యామేజ్ చేయడానికి ట్రై చేయండి, మొత్తం కాదు. చేస్తే అప్పుడు ఆ మొక్క తన జనరేషను ఆగిపోతుంది అని చెప్పి పిందెలు కాయలు మీద కాన్సన్ట్రేషన్ చేస్తుంది. అంటే మనము జనరల్గా అందరినీ పిల్లలు అంటారు కదా, అలాగే తన జనరేషన్ ఆగిపోతుంది అని మొక్క సైకలాజికల్గా మనం నమ్మాలండి. ఇవి కొన్ని ప్రూవ్ అయినాయి కూడా. సైకలాజికల్గా ప్రిపేర్ అయిపోయి పిందెలు కాయల మీద కాన్సన్ట్రేషన్ చేస్తుంది, తన జనరేషన్ ఆగిపోతుంది అని. ఇది మనము నమ్మాలి, సైంటిఫికల్గా కూడా ప్రూవ్ అయ్యింది. మనము కొన్నిటిని మనకి ప్రాక్టికల్గా అనుభవం వస్తేనే మనము వాటిని నమ్ముతాము. చెప్పడానికి చాలామందికి సిల్లీగా అనిపిస్తుంది, కానీ మీరు ట్రై చేయండి. ఇవి సక్సెస్ అయిన కేసులు కూడా ఉన్నాయి. పుల్ల మజ్జిగ ఒకటి, ఆ మొక్కని కొంచెం డ్యామేజ్ చేసి చూడండి, పిందెలు కానీ పడ్డాయా, మొక్క కాయ మెయిలు ఫీమేలు రెండు కలిసి ఉన్న మొక్క అని. లేదంటే ఆ మొక్క నీకు ఓన్లీ ఆకులకి మాత్రమే ఉపయోగపడుతుంది, మెయిల్ ఫ్లవర్ అని మాత్రం అర్థమండి. మీరు చెట్టు నుంచి కొమ్మ తెచ్చుకున్నట్లయితే, కాయలు కాసే చెట్టు నుంచి మొక్కను పెంచుకున్నట్లయితే మీకు ఎటువంటి ప్రాబ్లము లేదు. విత్తనం ద్వారా పెంచితే మాత్రం, లేదా నర్సరీ నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా తెచ్చుకున్నారు అంటే 99.9% మెయిలు ఫీమేలు రెండు ఉంటాయి. ఆ 0.1% మాత్రం ఓన్లీ మెయిల్ మాత్రమే అయి ఉండొచ్చు. మీ మొక్క మట్టి అంటే గట్టిగా ఉందా లూజ్గా ఉందా, ఈ రెండు చేసిన తర్వాత మీరు కానీ కాయలు కాసే మొక్క నుంచే మీరు కానీ కొమ్మను కానీ తెచ్చుకున్నట్లయితే మట్టిలో బలం లేకపోయినా కానీ పిందెలు నిలబడవు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే పై పైన మట్టిని మొత్తాన్ని తవ్వేసి ఒక 10 రోజుల కిచెన్ వేస్టేజ్ని ఆ మొక్కకి ఆ కంటైనర్లో ఎంత కిచెన్ వేస్టేజ్ పట్టుదో అంత కిచెన్ వేస్టేజ్ వేసి మొక్క మొదలని తాకకండి, తాకకుండా వెయ్యండి. మీకు ఇంకా ఏమైనా డౌట్ వస్తే రీసెంట్గా నేను జామ చెట్టుకు వేసి ఒక వీడియో ఉంది, 5 years ప్లాంట్కి రీపోర్టింగ్ చేయకుండా ఎలా చేయాలి అని. సో మన ఛానల్లో ప్లేలిస్ట్ ఆప్షన్కి వెళ్ళి సాయిల్ అనే ఒక ప్లేలిస్ట్ ఉంటుందండి మట్టి గురించి. ఆ ప్లేలిస్ట్లో నుంచి మీరు ఎట్లా వేయాలి అన్నది కూడా క్లియర్గా చెప్తాను. అలాగా మీరు కొమ్మ నుంచి కానీ మొక్కని పెట్టుకున్నట్లయితే మొక్కకి పోషకాలు సరిపోక కాయలు రాకపోతే మాత్రము ఆ ప్రొసీజర్ ఫాలో అవ్వండి. ఈ మూడిట్లో మీ మొక్కకి ఏది సూటబుల్ అవుతుందో అది చేయండి.
ఇప్పుడు నేను చెప్పినవి మీరు ఫాలో అయ్యి చూడండి, మీ మొక్కలకి కాయలు కాస్తాయేమో ట్రై చేయండి. Wish you the all the best అండి. మీ మొక్కకు కూడా కాయలు కాయాలని నేను కోరుకుంటున్నాను. భార్గవి గారు, మీరు కూడా నాలాగే మునక్కాయలు కూడా హార్వెస్ట్ చేసుకోవాలనుకుంటున్నానండి. మొక్కని మరీ హైట్కి పోనివ్వకండి అండి. మొక్క అసలు చాలా అగ్రెసివ్గా పెరుగుతుంది భార్గవి. కొంచెం కట్ చేసేసేసుకోండి హైట్కి పోయే కొద్ది మొక్కని. ఇలా ఆకులు కానీ ఏమీ లేని కొమ్మల్ని కూడా మనము విడిచేసేసుకోవాలండి. ఆ తర్వాత సపరేట్గా వచ్చే బ్రాంచుల ద్వారా మళ్ళీ మనకి కాయలు వస్తాయి. దీనిని నాటుకున్నా కానీ మళ్ళీ మనకి మొక్క అనేది వస్తుంది. మనకు ఉన్న ఒక్క మొక్కకే బోలెడు కాయలు వస్తున్నాయి. ఇంకా మళ్ళీ ఈ వీటిని వేసి ఏం చేస్తాము? కాకపోతే ఈ పుల్లలు మనకి టమోటా మొక్కలు కట్టుకోవడానికి అలా ఉపయోగపడతాయి. దేనికి ఉపయోగపడకపోతే కంపోస్ట్లో అయినా వేసుకోవచ్చండి. 9 నెలలకి ఈ కర్ర కుళ్ళిపోతుంది. నాకు అన్ని మొక్కల కంటే ఈజీ లో మెయింటెనెన్స్ ప్లాంట్స్ నా గార్డెన్లో ఉన్నాయి. నాకు మునగ చెట్టు, జామ చెట్టు అండి. ఈ రెండు అసలు వెరీ లో మెయింటెనెన్స్, ఎప్పుడు హార్వెస్ట్లు వస్తాయి. దానికి పెద్ద మెయింటెనెన్స్ కూడా పనిలేదు. ఒక్కసారి తెచ్చి మొక్కలు పెట్టినామంటే సరిపోతుంది. ఇవి 4 హార్వెస్ట్ చేశానండి. ఇంకా అక్కడ 2 కాయలు ఉన్నాయి, పిందెల్లాగా ఉన్నాయి. ఇంకొక వారం తర్వాత హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. భార్గవి గారు, మీ డౌట్ క్లారిఫై అయ్యిందని అనుకుంటున్నాను. ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కూడా కమెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకేమైనా డౌట్లున్నా కానీ కమెంట్ రూపంలో అడగండి. Thank you for watching. Wish you a happy gardening.